హాయ్ అండి, నేను ఈరోజు శనగబేళ్ళతో ఉంటలు చేసి కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. రెండు గంటలు నానబెట్టుకున్నానండి. కొద్దిగా శనగబేళ్ళు తీసుకొని ఎలా చేస్తానో చూపించేస్తాను. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోకి నానబెట్టుకునేటి శనగబేళ్ళు వేసేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి వేస్తున్నానండి. చెక్క లవంగాలండి ఇందులోకి వేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా కొట్టుకుంటానండి. వాటర్ పడితే వేస్తా, లేకపోతే లేదండి. ఇలాగే ఎండు కొబ్బరి వెల్లుల్లి ఎండు కొబ్బరి వెల్లుల్లి సపరేటు పేస్ట్ కొట్టుకుంటున్నానండి వాటర్ వేసుకొని. చూడండి, ఇలా కొట్టుకున్నాను మిక్సీకి. అంతా కొద్దిగా వాటర్ పట్టిందండి, ఎక్కువ పట్టలేదు, కొద్దిగా వేసిన అంతే. ఇంత ఉంటలు చేసుకోవాలండి వాటికి. చూడండి, స్టవ్ వెలిగించుకొని ఇలాంటిది ఒక చెరవ పెట్టుకున్నానండి. ఇందులోకి వాటర్ వేసుకుంటున్నాను. ఒక చెమ్ము వేసుకున్నానండి వాటరు. ఇలా ఇడ్లీ పాత్రది ఇందులోకి గుడ్డ వేసుకుంటామండి. మనం ఇడ్లీ చేసుకుంటాం కదా, అలాంటిది గుడ్డ వేసుకొని ఇందులోకి పెట్టుకునేస్తాము. మనకి ఆవిరి కుడకాలండి ఇవి, ఆయిల్ లేకుండానే. అందులోకి పిండినని చిన్న చిన్న ముద్దలు చేసి ఇలా అన్నీ చేసి వేసుకుందామండి. అన్నీ ఇట్లా ఉంటలు కట్టుకుని వేసుకుందాము. అలా అన్ని ముద్దలు కట్టుకుందామండి. చూడండి, హై మంట పెట్టుకున్నాను, బాగా మండేట్టుగా, సిమ్లో పెట్టకుండా. ఇలా మూత పెట్టేస్తాము. ఒక పది నిమిషాలు ఉడికించేస్తామండి. అప్పటికి ఆవిరికి బాగా ఉడికిపోతాయి. చూడండి, పది నిమిషాలు ఉడికేసినాయి, బాగా ఉడికిపోయినాయండి. ఇవన్నీ ఇలా ఊడబీకేసుకుందామండి. స్టవ్ వెలిగించుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకున్నాను పెన్నం పెట్టుకొని. కొద్దిగా పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చండి. ఉల్లిపాయ ఈ విధంగా చేసుకోవాలా. ఉల్లిపాయ ఈ విధంగా కోసుకొని కరివేపాకు వేసేసుకున్నాము. కొద్దిసేపు మగ్గనిద్దాము. ఆ మాత్రము మగ్గితే చాలు. ఇప్పుడు టమోటాలు ముక్కలు చేసేసుకోవాలా.
ఇవి మెత్తగా మగ్గనిద్దాము. టమోటాలు ఆ మాదిరిగా మగ్గితే చాలు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తాము ఇందులోకి. తగినంత కారం అండి. కొద్దిగా ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇలా కారపొడి పచ్చివాసన పోయిందాక వేయించుకున్నాను ఒక నిమిషం పాటు. ఇప్పుడు కొబ్బరి పేస్ట్, కొబ్బరి వెల్లుల్లి పేస్ట్, ఇందులోకి మసాలా వాటర్, కొద్దిగా చింతపండు రసం అండి నానబెట్టుకొని పిసుక్కొని వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు, వాటర్ తగినంత వేసుకుందామండి. మసాలా బాగా తెల్లనిద్దాము. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను, తెల్లనిద్దామండి. ఇలా మసాలా తెల్లేటప్పుడు ఈ ఉంటలు వేసేస్తాం ఇందులోకి. బాగా చిక్కబడిందాక దగ్గర పడిందాక ఉడికనిద్దామండి. ఉప్పు కారం పట్టాల. చూడండి, ఆ మాత్రం ఉడికితే చాలు, ఉడికిపోయింది. స్టవ్ కట్ చేసేసుకుందాము. రెడీ అయిపోయిందండి శనగబేళ్ళ ఆవిరి ఉంటల కర్రీ అండి. చాలా బాగుంటుందండి ఈ పులుసు. దేంట్లోకైనా, రైస్ లేకైనా, పూరీ లేకైనా, చపాతీ లేకైనా, దేంట్లోకైనా తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.